వెల్కమ్ టు మీడియా ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనుకున్నటువంటి అంశం మార్వాడి మార్వాడి కల్చర్ మార్వాడి వ్యాపారం మార్వాడీల కల్తి మారు మార్వాడీల దౌర్జన్య కాండ మార్వాడీల పూర్ క్వాలిటీ వస్తువులు మార్కెట్లో అమ్మడం మరియు తక్కువ ధరల పేరు చెప్పి తెలంగాణ ప్రజలను మోసం చేయడం వీళ్ళందరూ చేస్తున్నటువంటి వాటికి అక్కడక్కడ పోలీసులు కేసు బుక్ చేసి వాళ్ళను జైల్లోకి తోయడం ఇవన్నిటిని చూస్తుంటే తెలంగాణను మరొకసారి కబలించడానికి వేరే ప్రాంత వాసులు గుజరాతీలు కానీ మరాఠా వాళ్ళు కానీ మార్వాడీలు కానీ ముఖ్యంగా మారవాడి మార్వాడు ప్రాంతం నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఇక్కడ వ్యాపారం చేసుకుంటే ఎవరికి అభ్యంతరం లేదు ఆంధ్ర వాళ్ళ లాగాను బ్రిటిష్ వాళ్ళ లాగాను కల్చర్ను రుద్దడానికి కానీ ఇక్కడ స్థానికంగా ఉండేటువంటి వాళ్ళ యొక్క ఉపాధి మీద దెబ్బ కొట్టడం కానీ వాళ్ళ యొక్క మనోధైర్యాన్ని దెబ్బతీయడం గాని ఆత్మ గౌరవాన్ని దెబ్బతీయడం గాని చేసినటువంటి ఎవరైనా సరే అక్కడ తెలంగాణ ప్రజలు సరైనటువంటి టైంలో సరైనటువంటి పద్ధతిలో జవాబు చెప్పడానికి సిద్ధంగా ఉంటున్నటువంటి తరుణంలో గత వారం నుండి ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో తెలంగాణ వాసులపై ఈ మార్వాడీల యొక్క దౌర్జన్య కాండ పెరుగుతున్నటువంటి స్థితిలో మార్వాడి గోబ్యాక్ గో గోబ్యాక్ అంటూ వస్తున్నటువంటి నినాదాలు ఉద్యమంగా ఒక రూపు దిద్దుకుంటూ దశలో మార్వాడి సంఘ నాయకుడు రాష్ట్ర నాయకుడు అని చెప్పేటువంటి వాడు ఈ యొక్క మార్వాడి కవర్ చేసుకోవడానికి వేరే విషయాలను కూడా దీంట్లో రంగరించి తెలంగాణ శ్యామ నవడేటువంటి వ్యక్తిని ఏ రకంగా బెదిరిస్తున్నాడో మీరే కాస్త నాలుగు ఐదు నిమిషాలు ఓపికలతో చూస్తారని ఆశిస్తున్నాను థ్యాంక్ యూ చెప్పండి సార్ ఎవరండి నేను గౌ పుత్ర తెలంగాణ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నా అర్థం కాలేదు సార్ గౌ సేన తెలంగాణ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నా గౌ పుత్ర సేన చెప్పండి సార్ ఏంది నువ్వు మార్వాడి గో బ్యాక్ చెప్తున్నాడు గంగా గుడిపూరా అయర్ అర్థం కాలే అండి నువ్వు మార్వాడి గో బ్యాక్ ఏం చెప్తున్నారో నువ్వు మార్వాడి గో బ్యాక్ కాదండి మార్వాడి కల్చర్ గో బ్యాక్ గుజరాతీ కల్చర్ గో బ్యాక్ నార్త్ కల్చర్ లో నువ్వు ఎవరు రా బాబు నువ్వు మార్వాడి గో బ్యాక్ గుజరాతి గో బ్యాక్ నువ్వు ఎవరు మీరు ఎవరు గో బ్యాక్ అనొద్దానికి హలో చెప్పు నువ్వు ఇక్కడ ఉంటారు ఏం చేస్తారు అరే ఏం చేస్తారు నువ్వు ఎవరు రా బాబు నువ్వు చెప్తారు ఎవరు రా ఇది ఇండియా నువ్వు కల్చర్ కల్చర్ ఎవరు ఎవరు ఉంటారు ఎవరు చేస్తారు నీకు ఏం ప్రాబ్లం రా బాబు నాకు నాకు ఏం ప్రాబ్లం మళ్ళీ ఇట్లా నువ్వు చెప్తున్నారు నీకు అర్థం అవుతుందా బ్రదర్ తెలుగు తెలుగు మరి నువ్వు తెలంగాణ అని ఎందుకు పెట్టుకున్నావు ఏదో పెట్టుకున్నావు నువ్వు హిందీ అని పెట్టుకో ఇది పెట్టుకున్నావు తెలంగాణ వాళ్ళు వండుకుంటూ తెలంగాణ ఏదో గో రక్షణ ఎందుకు పెట్టుకున్నావు ఇది ప్రజాస్వామ్యం అయితే వేరేది పెట్టుకో అది పేరు మరే అది ఎందుకు పెట్టుకున్నావు హలో నువ్వు నేను చెప్పిన చెప్పి నేను ఇక్కడ పదివేలు ఇక్కడ తెలంగాణలో అన్ని పది వేలు గౌరక్ష చేస్తున్నారు మంచిదే కదా చేస్తే ఆ మళ్ళ నువ్వు ఇట్లా చెప్తున్నారు నువ్వు మార్వాడి గో బ్యాక్ అంటే మార్వాడి కల్చర్ గో బ్యాక్ గుజరాతీ కల్చర్ గో బ్యాక్ రాజస్థానీ కల్చర్ గో బ్యాక్ మొండా మార్కెట్ లో ఏం చేశారో తెలుసా మీరు వ్యాపారాలు చేసుకుంటూ డబ్బులు సంపాదించుకుంటూ కోట్ల రూపాయలు కూడగట్టుకుంటూ మమ్మల్ని కొడతారా బ్రదర్ మమ్మల్ని కొడతారా దళిత బిడ్డల్ని బీసీ బిడ్డల్ని కొడతారా ఎవరికి కొడతారు నీకు పంపించాలా వీడియోస్ వాట్సాప్ ఎందుకు లంగా పని ఏం చేశాడు రోడ్డు మధ్యలో రోడ్డు మధ్యలో అలా కాదు బ్రదర్ ఏం చెప్పిన ముస్లిం చక్కగా మాట్లాడు

కేంద్ర మంత్రి ఏం చేస్తుండు దేశ ప్రధాన మంత్రి కేంద్ర హోం మంత్రి ఏం చేస్తుండ్రా వాళ్ళు ఎట్లా ఉంటారు ఎట్లా చేస్తున్నావు కదా నువ్వు నువ్వు ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నా ఎవరు నా కల్చర్ ని ఖరాబ్ చేస్తావా నా కల్చర్ ని ఖరాబ్ చేస్తారా మా వాళ్ళని కొడతారా మీరు ఎవరు కల్చర్ ఖరాబ్ చేసినా నీకు వాట్సాప్ చేయాలా నువ్వు తెలంగాణ ఉన్నావు కదా ఏదో తెలంగాణ ఫస్ట్ ఏది ఏం సేనా ఏం అధ్యక్షుడు తెలంగాణ ఏం అధ్యక్షుడు నేను తెలంగాణ గౌ సేన ఆ రైట్ గౌ పుత్ర కదా తెలంగాణలో ఏ కల్చర్ ఉంటదో తెలుసా నీకు ఆ మొత్తం తెలుసా మాకు ఏ చెప్పు బోనాలు పండుగ చేసినా నువ్వు జె సిన్న నతకమ్మ పేర్చినావా ఆ జెసినా ఒక పాట పాడు బతుకమ్మ పాట పాడు పాట హలో నువ్వు పాట ఆట ఎందుకు నీకో నువ్వు ఎక్కువ అవుతుంది నీకు ఎవరికి మా దగ్గర వస్తే ఎందుకు పండిస్తున్నారు నీకు తెలియదు కదా మీ దగ్గరికి వస్తే ఎవరు తెలంగాణలో ప్రోగ్రామ్ అయితే నేను కూడా పోతున్నా నేను ఫండ్ కూడా ఇస్తున్నా సరే సంతోషం హలో నువ్వు పాట నువ్వు హలో హలో చెప్పి నువ్వు చెప్పు ముస్లిం ఎవరికి నువ్వు చెప్పే ఒకసారి నువ్వు చెప్తావు కదా ముస్లి మోరింగ్ అదే ఇట్లా హలో ముస్లిం గా ఇట్లా చెప్పు మోరింగ్

తెలుగు నేర్చుకోరా చక్కగా తెలుగు నేర్చుకో ఫస్ట్ ఫస్ట్ తెలంగాణ భాష నేర్చుకోరా తెలంగాణ యాష నేర్చుకో తెలుగు హిందీ హిందీ తెలుగు నీ హిందీ ఎవరికి కావాలరా నీ హిందీ నాకెందుకు రాదు కదా నీకు హిందీ రాదు కదా హిందీ మేము ఎందుకు మాట్లాడడం రా వచ్చినా మాట్లాడను హిందీ నా భాష కాదు నా మాతృభాష నా నా తల్లి తెలంగాణ నా భాష తెలంగాణ నా యాస తెలంగాణ నా యాస తెలంగాణ నా భాష తెలంగాణ నా తల్లి తెలంగాణ తల్లి తెలంగాణ నా ప్రాణమే తెలంగాణ మాతృభాష చెప్పింది నీ మాతృభాష హిందీ కావచ్చు నా మాతృభాష తెలంగాణ నీ మాతృభాష హిందీరా నా మాతృభాష తెలంగాణ

మీడియాకు స్వాగతం మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి ప్రతి అప్డేట్ల కోసం బెలైకాన్ను ఆన్ చేయండి మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము